దళాలు కూడా పుట్టినాయి. పీపుల్స్ వార్ వచ్చింది, ఇంకో రకమైన అనేక దళాలు వచ్చినాయి, ఉద్యమాలు నడిచినాయి. ఈ ప్రాంతం కూడా ప్రతి ఒక్క ప్రాంతం నుంచి, మన ప్రాంతంలో నేను నిలబడ్డ ప్రాంతం కూడా ఉద్యమాల గడ్డగా రక్తాలు దారాలు తీసి ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర మన ప్రాంతానికి ఉన్నది. ఇవన్నీ పోయి ఇవాళ స్వతంత్రం వచ్చినా ఆ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే బయటి ప్రపంచానికి మంచి, సమాజానికి మంచి చేయాలనే సంకల్పంతో ప్రజా జీవితంలోకి వచ్చి ఇలా మంచి చేస్తా ఉన్నాం. ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నాం, ఈరోజు అంబేద్కర్ విగ్రహం ఒక గ్రామంలో కాదు, ప్రతి ఇంట్లో ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి నేను గర్వంగా చెప్తా ఉన్నా. ఈ ఊరు బీసీలది, దళితులది, బలహీనులది ఈ ప్రాంతం. నేను బాధపడతా ఉన్నా, ఇల్లు ఇల్లు ప్రతి అక్క చెల్లె, రైతు తమ్ముడు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చి వేలాదిగా జోహార్లు అర్పించాల్సిన పరిస్థితి ఉండాల్సిన అవసరం ఉండే. కానీ మరి దేని వల్ల రాలేదో నాకు తెలియదు. కానీ నేను పిలుపునిస్తా ఉన్నా, గ్రామ గ్రామాన మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో, మన తెలంగాణలో ఇలా బీసీలు, బహుజనులు, దళితులు కులాలకు అతీతంగా అందరూ ఏకం కావాల్సిన అవసరం వచ్చింది. ఉద్యమం చేయాల్సిన అవసరం వచ్చింది.